ఈరోజు కొద్ది నిమిషాలు నేను సందర్భ సహితంగా దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. తదుపరి ముఖ్య అతిథులు, ప్రసంగికులు, ఆహ్వానితులు సుబ్బారావు గారికి సమయాన్ని అప్పగిద్దాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి వచనంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కొండ మీద ప్రసంగం 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయంలో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు తెలియజేశాడు. వాటిలో ఒక అంశాన్ని నేను జ్ఞాపకం చేసి ఆ సమయాన్ని దైవజనులకు అప్పగిస్తాను. మత్తయి సువార్త 6వ అధ్యాయము మొదటి వచనం నుండి చూస్తే, మనుషులు కనబడవాలని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని యెడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు అని చెప్పి యేసుక్రీస్తు వారు స్వయంగా ఒక కొండ మీద కూర్చొని చేసినటువంటి ప్రసంగంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఇది. మనం దేవుని నమ్ముకొని వినాలి శ్రద్ధగా అందరూ. దేవుని నమ్ముకొని పాట పాడినా, ప్రార్థన చేసిన, పరిచర్య చేసిన, పరిచర్య కొరకు సహకరించిన, దేవుని సన్నిధికి వచ్చిన మనం విశ్వాసంతో దేవుని మీద దృష్టి పెట్టి చేయాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రయాస వ్యర్థము కాదు అని చెప్పి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. అయితే ఎప్పుడు అర్థం కాదంటే మన దృష్టి దేవుని మీద నిలిపి దేవుని ద్వారా నేను ప్రతిఫలం పొందాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం ఏ కార్యక్రమం చేసినా విశ్వాసంతో దాన్ని ఖచ్చితంగా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. మనుషులు మెప్పు కోసం, మనుషుల ఘనత కోసం, మనుషులు పొగడతల కోసం, మనుషులను దృష్టిలో పెట్టుకొని ఏ పని చేయకూడదు. మన దృష్టి అంతా ఎవరి మీద ఉండాలి? మన సృష్టికర్త అయినటువంటి దేవుని మీద నిలపాలి. చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శరీరధారిగా కన్యమరి గర్భం ద్వారా ఈ లోకంలో జన్మించి యేసుక్రీస్తు వారు ఆయన యోర్దాన్ నదిలో బాప్తిసం ఇచ్చే యోహాను ద్వారా బాప్తిసం తీసుకొని ఆయన గలిలయ ప్రాంతంలో ఆయన సంచరిస్తూ కొంతమంది నేను మనుషులను బట్టి జాలర్లుగా మిమ్మల్ని చేస్తాను, నన్ను వెంబడించండి అని చెప్పినప్పుడు కొంతమంది శిష్యులు ఆయన వెంబడించినట్లుగా, తర్వాత ఆయన చేసినటువంటి సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు చూసి సిరియా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ప్రభువుని వెంబడిస్తూ మరి వేల కొలది ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ప్రభువారు ఒక కొండ మీద కూర్చొని తన యొద్దకు వచ్చినటువంటి జనసమూహం అందరికీ కూడా ఆయన మాటలు వినపడేటట్లుగా ఆయన బోధించాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయంలో మొట్టమొదటి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభు బోధించిన మాట ఏంటంటే, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. ఈ విధంగా యేసుక్రీస్తు వారు ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి సత్యాలను వివరిస్తూ 6వ అధ్యాయంలో అంటాడు, మనుషులు కనబడవాలని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడండి. లేని ఎడల ఎందుకు జాగ్రత్త పడమంటున్నాడంటే, అలా జాగ్రత్త పడకపోతే పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. దేవుడు మనం పాట పాడినా, ప్రార్థన చేసినా, కానుకిచ్చినా, పరిచయం చేసినా, ఏది చేసినా దేవుడు మనకు ప్రతిఫలం ఇవ్వాలి, అవునా కదా? హల్లెలూయా. ఒకసారి బిల్లీ గ్రాహం గారు వాక్యం చెప్పి వచ్చి కూర్చున్నాడంట. పక్కన కూర్చునేసరికి ఒక బ్రదర్ అన్నాడంట, పాస్టర్ గారు అసలు నువ్వు వాక్యం చెప్పినట్లుగా ఎవరు చెప్పరని అన్నాడు. అనేసరికి వెంటనే బిల్లీ గ్రాహం గారు అన్నారంట, ఈ మాట ఎంతకుముందే సాతాను కూడా చెప్పింది అన్నారంట. దేవుని స్తోత్రం కలుగుగాక, హల్లెలూయా. ఈ మాట ఇంతకుముందే సాతాను కూడా చెప్పింది అన్నారు. కనుక మనుషులు మెప్పు కోసం, మనుషుల ఘనతల కోసం మనం చేస్తే మనం చేసిన దానికి దేవుని యొద్ద నుండి ప్రతిఫలం పొందలే. ఈ 6వ అధ్యాయం మొత్తం కూడా దీని గురించి యేసుక్రీస్తు వారు తెలియజేశారు. మీరు తర్వాత చదువుకోండి. కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉంటాను. 2వ వచనం చూడండి. కావున నీవు ధర్మం చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరంలోనూ వీధుల్లోనూ చేయలాగున నీ ముందర బోర బోధింపవద్దు. వారు తమ ఫలం పొంది ఉన్నారు నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉన్న నిమిత్తము నీ కుడి చేయి చేయనది ఎడమ చేతికి తెలియకుండా వలెను. అట్లయితే రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం. ఈ మాట చదువుతున్నప్పుడు నాకు ఒక సంఘటన గుర్తొస్తుంది. నేను నూతనంగా దేవుని నమ్ముకొని ఇంకా సేవలో కూడా రాలేదు. మెస్సీయా మినిస్ట్రీ వ్యవస్థాపకులు రెవరెండ్ కె సమూయేలు గారు ఒక సందర్భాన్ని నాకు బాగా జ్ఞాపకం ఉంది. ఆయన మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన చేసుకుంటున్న సమయంలో మేము కూడా ప్రార్థనలు ఏకీభించాం. అయిపోయిన తర్వాత మేము అలా కూర్చొని బైబిల్ చదువుకుంటా ఉన్నాం. ఒక వ్యక్తి ఒక 100 రూపాయలు కానుక పంపించాడు. కానుక పంపించి వాళ్ళ బాబు చేత కానుక పంపించి, రే పాస్టర్ గారికి 100 రూపాయలు ఇచ్చి మైకులో చదవమంటారా, మైకులో చెప్పమంటారా నా పేరు అన్నాడు. అనేసరికి ఏనేం చేశాడు, ప్రార్థన చేస్తా కానీ మైకులో అయితే చెప్పను, అట్లయితేనే ఇమ్మను అని చెప్పి అంటే మళ్ళీ వచ్చి డబ్బులు ఇచ్చేవాడు అంటాడు, అయ్యగారు మా నాన్న మైకులో చెప్పమంటున్నాడు, అట్లయితే వద్దురా ఇల్లు అని పంపించారు. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. నేను నూతనంగా అప్పుడే కొంచెం స్టార్టింగ్ ప్రార్థనకు వస్తా ఉన్నా. నాకు అనిపించింది ఈ వాక్యం నాకు అప్పుడు తెలియదు, ఇంకా అంతగా ఎదగల, ఏముంది చెప్పవచ్చు కదా అనిపిస్తుంది. తర్వాత తర్వాత వాక్యం చదువుతుంటే సమూయేలు పాస్టర్ గారే జ్ఞాపకం వచ్చాడు నాకు. ఎందుకంటే దేవుని వాక్యంలో రాయబడిన దేవుడు ప్రతిఫలం ఇవ్వాలంటే మనం కానుకిచ్చిన, పాటలు పాడినా, ప్రార్థన చేసినా, బాగా పాట పాడామనుకో, అసలు ఎంత బాగా పాట పాడామంటే దేవుని స్తోత్రం, దేవుని కృప అనాలి, అంతేనా? అసలు నేను పాడినట్టుగా ఎవరు పాడరు. అసలు పాస్టర్ గారు నాకు పాట అవకాశం ఇవ్వకుండా అసలు పాటలే ముగించడు అన్నాం అనుకో, ఏమైంది? నువ్వు పాడి కూడా ఉపయోగం లేదు, పాడి కూడా ఉపయోగం లేదు. దేవుడు ప్రతిఫలం ఇవ్వాలి అనేటటువంటి దృష్టి ప్రతి విషయంలో మనం కలిగి ఉండాలి. అందుకే యేసుక్రీస్తు వారు చెప్పాడు, మనుషుల వలన మెప్పు కోసం కాదు, తండ్రి యొద్ద నుండి ప్రతిఫలం కోసం మీరు చేయండి. హల్లెలూయా. చేతులెత్తి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. మరొక విషయాన్ని చూసినట్లయితే చూడండి, 5వ వచనంలో, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు, మనుషులు కనబడవాలని సమాజ మందిరంలోనూ వీధుల మూలలో నిలిచి ప్రార్థన చేయటం వారికి ఇష్టము, వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్తున్నాను. నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రార్థన చేసేటప్పుడు నేను బాగా ప్రార్థన చేస్తున్నాను, నేను ప్రార్థనాపరుని అనిపించుకోవడానికి మనం ప్రయత్నం చేయకూడదు. ఒకవేళ అలాగ చేస్తే ఏమైందంటే దేవుని యొద్ద నుండి మనకు ప్రతిఫలం, మనుషుల మెప్పులు ఒకవేళ వస్తే రావచ్చు, కానీ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మాత్రం కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. కనుక ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, విశ్వాసంతో మనం భక్తి చేస్తూ ఉన్నప్పుడు మన భక్తి దేవుని దృష్టిలో పెట్టుకొని చేయాలి. దేవుని దృష్టిలో పెట్టుకొని మనం భక్తి చేయకపోతే మన భక్తి అంతా కూడా వ్యర్థం వ్యర్థం, సమస్తం వ్యర్థమని సొలొమోను భక్తుడు చెప్పినట్లుగానే ఉంటుంది. కనుక మనం ఎప్పుడు కూడా మన దృష్టిని, మన ఆలోచన, మన తలంపులు దేవుని మీద నిలకడగా ఉండేటట్లు చూసుకోవాలి. హల్లెలూయా. కొన్నిసార్లు మనుషులు కొనియాడుతూ ఉన్నప్పుడు మనం హెచ్చించుకునే వారంగా ఉండకూడదు. యేసు ప్రభు అన్నాడు, మనుషులు మిమ్మల్ని కొనియాడుతున్నప్పుడు మీకు శ్రమ అన్నాడు. ఆశీర్వాదం అన్నాడా, శ్రమ అన్నాడా? శ్రమ అన్నాడు. కనుక మన దృష్టి ఎప్పుడు దేవుని మీద నిలపాలి. దైవ దృష్టికి మంచివానిగా నడుచుకునే వానికి దేవుడు అంట జ్ఞానాన్ని, బుద్ధిని, ఆనందాన్ని ఇస్తాడంట. ప్రసంగ గ్రంథం 2వ అధ్యాయము 25వ వచనంలో ఉంటుంది. ఒకసారి చదివి సహాయం చేయండి. ప్రసంగ గ్రంథం 2వ అధ్యాయము 25వ వచనం, త్వరగా. ఎంతసేపు చేశారమ్మా? ప్రసంగ గ్రంథం 2వ అధ్యాయము 25వ వచనం చదవండి. ఏలయనగా దైవ దృష్టికి మంచివానిగా ఉండేవానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందము అనుగ్రహించును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి మంచివారిగా ఉండేవారికి దేవుడు తెలివి, జ్ఞానము, ఆనందం అనుగ్రహిస్తాడంట. కనుక ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, మనుషుల మీద దృష్టి నిలిపి మనుషుల మెప్పులు కోరటానికి కాదు కానీ మనం భక్తి చేసేది దేవుని మీద దృష్టి నిలిపి దేవుని ద్వారా ప్రతిఫలం పొందాలని, దేవుని ఆశీర్వాదం పొందాలని మనం భక్తి చేసేవారంగా ఉండాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో తెలియజేసినట్లు దేవుని వాక్యంలో రాయబడి ఉంది. 16వ వచనం చూసినట్లయితే, మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి, తాము ఉపవాసం చేస్తున్నట్టు మనుషులు కనబడవాలని వారు తమ ముఖాలను వికారం చేసుకుందరు, వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. చూశారా, మనుషులు నేను ఉపవాసం ఉన్నానని తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఉపవాసం చేస్తే, నీ ఉద్దేశము ఆ విధంగా ఉన్నట్లయితే దేవుని వద్ద నుండి ప్రతిఫలం పొందలేవు.
దేవుని మీద దృష్టితో దేవుడు నన్ను గుర్తిస్తే చాలు, దేవుడు నా ప్రయాస చూస్తే చాలు అనే ఉద్దేశంతో చేయాలి. కానీ సంఘాల్లో కొంతమంది ఎలా ఉంటారంటే, నేను ఎంత చేసినా, ఎంత ఇచ్చినా, ఎంత ప్రయాసపడ్డా మాకేం గుర్తింపు ఉంటుంది. లేరా ఇటువంటి వాళ్ళు? లేరా? పాస్టర్ గారు మమ్మల్ని ఏం గుర్తిస్తున్నాడు, పాస్టర్ గారు మమ్మల్ని ఏం గుర్తిస్తుంది? పాస్టర్ గారు గుర్తించినా గుర్తించకపోయినా, పాస్టర్ గారు గుర్తించినా గుర్తించకపోయినా, సంఘంలో ఉన్నటువంటి తోటి సహోదరి సహోదరులు గుర్తించినా గుర్తించకపోయినా, ఎవరు గుర్తిస్తే చాలు మనకి దేవుడు జ్ఞాపకం చేసుకుంటే చాలు. హల్లెలూయా. చేతులెత్తి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, సంఘాల్లో ఎక్కువగా సనుగుడు, సంశయాలు, భేదాభిప్రాయాలు, నిర్లక్ష్య స్వభావాలు, అపార్థాలు ఎందుకు వస్తున్నాయి అంటే దేవుని మీద దృష్టి లేని కారణాన్ని బట్టి. అర్థమవుతుందండి? దేవుని మీద దృష్టి కానీ ఉంటే, మనం దేవుని దృష్టిలో నడుచుకుంటే, యథార్థంగా నడుచుకుంటే, భక్తిగా నడుచుకుంటే చాలు అనే ఆలోచనతో ఉంటారు. కొలొస్సయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము 24 వచనంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంది చూడండి. కొలొస్సయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ అధ్యాయం 23వ వచనం. కొలొస్సయులు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనం. ప్రభువు వలన స్వాస్థ్యము ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తునకు దాసులై ఉన్నారు. అందరూ చెప్పండి ఈ మాట. ప్రభువు వలన, కొంచెం గట్టిగా చెప్పండి, ప్రభువు వలన స్వాస్థ్యమును ప్రతిఫలముగా పొందుదమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. హల్లెలూయా. కదా, ఎవరి నిమిత్తమని చేయాలి? ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయండి. పరిచర్య చేయమని ఎవరి పేర్లను రాశారనుకోండి, లేకపోతే పరిచర్య చేయమని చెప్పారనుకోండి, ఏం చేయాలి? దేవుని పరిచర్య చేసే అవకాశం దేవుడు నాకు ఇచ్చాడు అని సంతోషంగా చేయాలి. నేనే కనపడ్డానా, ఏంది నాకే చెబుతున్నారు ఏంది పని అని ఆలోచన చేసామనుకో, ఆ ఆలోచనతో ఒకవేళ నువ్వు పని చేసినా నీకు ప్రతిఫలం రాదు.
దేవుడు పనిచేసే ఆ భాగ్యం, ఆ ధన్యత అందరికీ దొరకదండి. దేవుడు పనిచేసే ఆ ధన్యత, అవకాశం దేవుడిచ్చినందుకు దేవుణ్ణి స్తుతించే వారంగా ఉండాలి. అందుకే దేవుని వాక్యంలో రాయబడి ఉంది, మనుషుల నిమిత్తం కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయండి. ఎందుకంటే ప్రభువు వలన స్వాస్థ్యము ప్రతిఫలముగా పొందుతామంట. చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి విశ్వాసంతో భక్తి శ్రద్ధతో ఈ అక్టోబర్ నెల 31వ తారీఖు ఈ విధంగా ఈ కృతజ్ఞతా కూటంలో పాలు పొందటం మనకి ఎంతో దీవెన ఆశీర్వాదం. ప్రభు వలన మనం ప్రతిఫలం పొందుతున్నాం. ప్రభు మనకు ప్రతిఫలం ఇస్తాడని విశ్వాసం ఉండాలి. హల్లెలూయా. ఆ విశ్వాసం లేకుండా మరి ప్రభువు నాకు ప్రతిఫలం ఇస్తాడనే దృష్టి లేకుండా మన ఏదో నామకార్థంగా వచ్చిన ఉపయోగం. మనం ఏ పని చేసినా దేవుని మీద దృష్టి ఉండాలి. అది ఎప్పుడు ఉంటుందంటే దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, మన జీవితంలో ఆయన చేసిన మేళ్ళు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు, మరి కృతజ్ఞతాపూర్వకమైన హృదయం మనం కలిగి ఉన్నప్పుడు మన దృష్టి అంతా కూడా ఎవరి మీద ఉంటుందంటే ఇప్పుడు దేవుని మీదే ఉంటుంది. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రేమ దేవుని బిడ్డలారా, సంఘము సంఖ్యలో ఆత్మీయతలో ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలంటే విశ్వాసుల యొక్క దృష్టి, సంఘం యొక్క దృష్టి, సేవకుల యొక్క దృష్టి ఎవరి మీద ఉండాలంటే దేవుని మీద ఉండాలి. దేవుని మీద నుండి సాతాను ఏం చేస్తాడంటే మన దృష్టిని తొలగిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే దేవుని మీద నుండి మన దృష్టి తొలగిపోద్దో అప్పుడు సన్నుగుడు, సంశయాలు, మరి లోక సంబంధమైన భేదాలు, ఈర్ష్యలు, అసూయలు, ద్వేషాలు, ఇవన్నీ కూడా మనుషుల యొక్క హృదయంలోనికి ప్రవేశిస్తాయి. మనం ఎప్పుడు కూడా ఆయన మీద దృష్టి తొలగిపోకూడదు. చూసారు, అప్పుడప్పుడు మనం వ్యక్తిగతంగా మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, కొంత సమయం ఏకాంతంగా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఏం జరిగిద్దంటే కొన్ని కొన్నిసార్లు మన దృష్టి అంతా పక్కకు పోయి ఏదో మాట్లాడినట్టుగా ఉంటుంది, ఏరే ఆలోచనలు వస్తూ ఉంటాయి, ఏరే ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఒకసారి మెస్సీయా మినిస్ట్రీ వ్యవస్థాపకులు సమూయేలు పాస్టర్ గారు, నేను ఇంకొంతమంది ఏకాంత ప్రార్థనకి వెళ్ళాం. నది తీరాన ఇసుకలో ఏకాంత ప్రార్థనకి వెళితే ఒక ఆయన, పెద్ద ఆయన ఏకాంత ప్రార్థనకి వెళ్ళి వేరే ఊరు నుండి వచ్చాడు. ప్రార్థన చేసుకుంటా ఒక పావు గంట 20 నిమిషాలు అయిన తర్వాత పరిగెత్తుకుంటూ వచ్చాడు. పరిగెత్తుకుంటూ వచ్చాక అన్నయ్య అడిగాడు, సమూయేలు పాస్టర్ గారు అడిగాడు, ఏందయ్యా ఏందయ్యా అంటే, ఏందండి పాస్టర్ గారు బాగా ప్రార్థన చేసుకుంటున్నా, నన్ను ఒక నల్ల కుక్క వచ్చి నా నల్ల కుక్క వచ్చి నా ముందు అరుస్తుందండి, నాకు భయం వేసి లేచి పరిగెత్తుకుంటా వచ్చాను. ఏమైపోయింది? ఆయన దృష్టిని సాతానుడు కలిగించాడు. నువ్వు ప్రార్థన చేసుకోవాలనే సమయంలో నీకు ఇష్టమైన సీరియల్ వస్తుందంటే అప్పుడు ప్రార్థన చేసుకుంటావా? వెంటనే నీ దృష్టి ఏమైపోతుంది? సాతానుడు తన వైపుకి మళ్ళిస్తూ ఉన్నాడు. ప్రార్థన చేసుకోవాలనుకున్న సమయంలో అప్పుడే ఎవరో ఒకరు బంధువులు వస్తారు, అప్పుడే ఎవరో ఒకరు ఇంటి పక్క వాళ్ళు మరి మాట్లాడటానికి వస్తారు, ఏదో సందర్భాన్ని ఏదో విషయాన్ని తీసుకొస్తూ ఉంటారు. ఏముందిలో రెండు మాటలు మాట్లాడి ప్రార్థన చేసుకుందాం అనుకుంటా, కానీ ఆ రెండు మాటలు అనేది 2 నిమిషాలు కాదు, 2 గంటలు కూడా అయిపోతుంది. ప్రార్థనని సాతానుడు దొంగిలిస్తూ ఉంటాడు. అందుకనే పౌలు గారు అంటాడు, మీరు అపవాది తంత్రాలు గుర్తెరిగే శక్తివంతులుగా ఉండండి అంటాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సంఘము సంఖ్యలోను ఆత్మీయతలోను ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలంటే సంఘంలో ఉన్నటువంటి విశ్వాసుల యొక్క దృష్టి ఎవరి మీద ఉండాలి? దేవుని మీద ఉండాలి, దేవుని వాక్యం మీద ఉండాలి, ప్రార్థన మీద ఉండాలి. దేవుని మెప్పు కోసం విశ్వాసులు ప్రయాసపడేవారు ఉండాలి. దేవుడు నన్ను గుర్తిస్తే చాలు, దేవుడు నన్ను గుర్తిస్తే చాలు, ఆయన ప్రతిఫలం ఇచ్చేది, ఆయన ఆశీర్వదించేది దేవుడు అనే ఉద్దేశం మనం ఎప్పుడు కూడా ఆ ఉద్దేశం నుండి పక్కకి తొలగిపోకూడదు. పక్కకు తొలగిపోతే వెళ్తూ వెళ్తున్న ట్రాక్ మీద వెళ్తున్న ట్రైను పట్టాలు తప్పితే ఏమైంది? కనుక సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు పట్టాల మీద స్పీడ్గా మరి వెళ్ళిపోయేటటువంటి ఎక్స్ప్రెస్ లాగా ఉండాలి, కానీ పట్టాలు తప్పిపోయిన బోగిల్లాగా ఉండకూడదు. విశ్వాసులు విశ్వాసంలో ఎదిగేవారిగా, ఫలించేవారిగా, అభివృద్ధి చెందేవారిగా ఉండాలి. అది ఎలా సాధ్యమంటే మన దృష్టిని ఎప్పుడు దేవుని మీద నిలిపినప్పుడు. హల్లెలూయా. మంచిది. మెస్సియా మినిస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ విశ్వాసులు, దేవుని సేవకులు, మరి చిన్నలు పెద్దలు అంతా కూడా దేవుని మీద దృష్టి నిలిపి దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని మరి దేవుడిచ్చిన ప్రేరేపణ బట్టి ఈ విషయాన్ని, ఈ ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని పరిశుద్ధాత్మ సమక్షంలో జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఒక్క మాట అపోస్తలుడైన పౌలు గారు చెప్పిన మాట చదువుకొని ముగించుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనం చదవండి. ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూస్తున్నానా, దేవుని దయను సంపాదించుకొని చూస్తున్నానా? నేను మనుషులను సంతోషపెట్టుకోరుచున్నానా? నేను ఇప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడినైతే క్రీస్తు దాసుని కాకపోదును. దేవునామానికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దైవజనులైనా విశ్వాసులైనా ఎవరైనా సరే, సంఘ పెద్దలైనా, సంఘంలో ఉన్నటువంటి పురుషులైనా, స్త్రీలైనా, చిన్నపిల్లలైనా, ఎవరు ఏ పని చేస్తున్నా దృష్టి అంతా ఎవరి మీద ఉండాలి? దేవుని మీద ఉండాలి. హల్లెలూయా. మనుషులు కనపడ్డప్పుడు ఒక రకంగా, కనబడినప్పుడు మరొక రకంగా ఉంటే దేవుని వల్ల మనం ప్రతిఫలం పొందలేము. కనుక మెస్సియా మినిస్ట్రీలో ఉన్న సంఘస్థులు, విశ్వాసులు, పెద్దలు, స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లలు, యవనస్తులు, దైవజనులు, దైవజనురాలు అందరూ కూడా ఆత్మీయతలో ఫలించాలంటే, ఆత్మానుసారంగా నడుచుకుంటూ దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలంటే ఒక్కటే, దేవుని మీద మన దృష్టి ఎప్పుడు తొలగిపోకూడదు. దేవుడి వాక్యాన్ని మన వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. నాకు సమయించినటువంటి దైవజనులకి, అధ్యక్షులకి ప్రత్యేకంగా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సృష్టికర్తవైన దేవ, సర్వాధికారి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ అక్టోబర్ నెల 31వ తారీఖు ఈ విధంగా అయ్యా నీ దాసులకి నాయన అయ్యా మీరిచ్చిన ప్రేరేపణ బట్టి ఏర్పాటు చేసిన ఈ కృతజ్ఞతా కూటంలో పాటల ద్వారా నీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు నీ స్తుతులు స్తోత్రాలు అయ్యా. అయినా ఇదిగో తండ్రి అయ్యా మెస్సియా మనిషి పరిచర్య ఫలించాలంటే, అభివృద్ధి చెందాలంటే, ఇంకా విస్తరింపబడాలంటే ప్రభా అయ్యా దృష్టి అంతా నీ మీద నిలిపేవారంగా ఉండాలని పరిశుద్ధాత్మదేవా మీరు జ్ఞాపకం చేసినందుకు నీ స్తుతులు స్తోత్రాలయ్యా. నాయన విత్తబడిన ఈ వాక్యం నాయన ప్రతి ఒక్క హృదయాల్లో 30 అంతులుగా, 60 అంతులుగా, 100 అంతులుగా ఫలించాలని ప్రార్థిస్తున్నాను. మా ప్రార్థన మీరు ఆలకించి ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. రెండవ వర్తమానంగా నాయన బైబిల్ కాలేజ్ డైరెక్టర్ గారు సుబ్బారావు గారు నీ సమకూలం నిలబడి నీ వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండగా మీరే బలపరచండి అయ్యా. నీ నోటి బోరగా మీరు వాడుకొనమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలండి. సమయం ఇచ్చిన అధ్యక్షులకి మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
అందరు గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుచుకుందాండి. ప్రతిఫలాన్ని గురించిన చక్కటి విషయాలు అందించిన దేవుని యొక్క సేవకులు రెవరెండ్ కె సిల్వన్ గారికి మనందరి తరపున.